సామాన్యుడి గలం నిత్యం ప్రజల పక్షం. చూస్తూనే ఉండండి మీ Nigha TV. అవినీతి అంతం నిఘా.
గార్ల మండల కేంద్రంలోని స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఐదవ రోజు అట్ల బతుకమ్మ వేడుకలను గురువారం మహిళలు ఘనంగా నిర్వహించారు. తంగేడు గునుగు బంతి చామంతి గోరింట తీరొక్కపూలతో బతుకమ్మలను అందంగా పేర్చి భక్తిశ్రద్ధలతో గౌరమ్మకు పూజలు నిర్వహించి సాయంత్రం సాంప్రదాయ దుస్తుల్లో బతుకమ్మలను ఎత్తుకుని స్థానిక వెంకటేశ్వరస్వామి దేవాలయ ప్రాంగణంలో బతుకమ్మలను ఒకచోట ఉంచి మహిళలు యువతులు చిన్నారులతో కలిసి నృత్యాలు చేస్తూ కోలాటమాడుతూ బతుకమ్మ పాటలు పాడారు.
మహిళా సోదరి మనులందరికీ కూడా ధన్యవాదాలండి. అదే విధంగా లాస్ట్ రోజు ఏదైతే తొమ్మిదవ రోజు జరిగే కార్యక్రమాన్ని కూడా అంతే విధంగా విజయం చేకూరుస్తారని చెప్పేసి అనుకుంటూ గార్ల గ్రామ పంచాయతీ తరపున ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్రం అంటేనే ఆడపడుచులతో కూడిన పండగ. ఈ పండగ బతుకమ్మ అంటేనే ఆడపడుచులతో కూడిన పండగ. కానీ ఎక్కడెక్కడ నుంచి ఏ కులం మతాలు తేడా లేకుండా అందరూ ఒకే చోట కూడి ఆడపడుచులు అందరూ కలిసి ఈ బతుకమ్మ ఆడుకోవటం తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద పండగగా, ఈ పండగ నూరేళ్లు ఉండాలని, ఇదే విధంగా ఇంకా వీటిని ముందుకు కూడా ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా పెద్ద ఎత్తున పండగని పెద్ద ఎత్తున చేయాలని అందరూ అందరు ఆడపడుచులకు శుభాకాంక్షలు. Thank you.